ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం thularasi వారికి ఒక స్త్రీ వలన జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. జాగ్రత్తగా ఉండండి. ఆమె మరెవరో కాదు, మీ ఇంట్లోనే మీకెంతో సన్నిహితంగా ఉండే మహిళే. మరి ఇంతకీ సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం thularasi వారికి ఏ స్త్రీ వలన మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి, ఎలాంటి పెను మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు, ఇక నుంచి మీ లైఫ్లో జరిగే సంచలనాలు వేటికి దారితీస్తాయి, అసలు thularasi వారి జాతకం ఎలా ఉండబోతోంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లైక్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండూ కూడా ఎప్పుడు ఉంటానే ఉంటాయన్నమాట. ఒక చిన్న సంతోషం రాగానే వెంటనే ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. ఇలా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా ఆ వెంటనే మీరు రిలీఫ్ని పొందుకుంటూ ఉంటారు. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉందండి. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనేది అనుకూలంగా ఉంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి ఛాన్స్ ఉందంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మీకు వృత్తిపరంగా మెరుగుపడే కాలంగా కనిపిస్తుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో గౌరవాన్ని ఇంకా అధికారాన్ని పొందుతారు. ఇన్నాళ్ళు మీరు ఏం చెప్పినా కూడా విననటువంటి మీ పై అధికారులు ఇప్పటి నుంచి మాత్రం మీ యొక్క సూచనలకు విలువనిస్తూ మీకు అగ్రస్థానాన్ని నిలబెడతారు. మీరు ప్రమోషన్ లేదా కెరీర్ అనుకూలత కోసం ఎదురు చూస్తున్నట్లయితే గనక ఈ సమయంలో thularasiలో జన్మించిన జాతకులకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అవునండి, thularasiలో జన్మించిన జాతకులు ఈ సమయంలో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక ముఖ్యంగా 3-4 వారాలు మీ వర్క్కు సంబంధించిన చిన్న చిన్న ప్రయాణాలు ఉండే అవకాశం కనబడుతుంది అంటున్నారు పండితులు. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే ముందటి కంటే అంటే కాస్త ముందటి కంటే కూడా కాస్త మెరుగ్గా ఉంటుందా అంటే చాలా ఏదో లక్షల కోట్లు వచ్చి పడతాయని కాదు, కానీ పర్లేదండి, మునుపటి కంటే మాత్రం కాస్త బెటర్గా ఉంటుంది. ఇక ప్రస్తుతానికి మీకు కొన్ని సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి బయటపడేందుకు కూడా మీరు ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా పరిష్కారం అనేది మీ ముందే ఉంటుందండి. ఇక మీరు ప్రతి వ్యాపారంలో కూడా మంచి సంపాదన విజయాన్ని పొందుతారు. ఎందుకంటే thularasi వారికి ఉద్యోగం అదేవిధంగా వృత్తి కంటే కూడా ఎక్కువగా వ్యాపారంలో ఎక్కువగా రాణిస్తారండి. ఎందుకంటే మీకు అందుకు సంబంధించి తెలివితేటలు ఎక్కువగా, అంటే మీరు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అయినా సరే మీరు చిన్న చిన్నటువంటి సలహాలు సూచనలు తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు వ్యాపారం స్టార్ట్ చేస్తే మీకు 100కు 90% కదండి, 100కు 100% కూడా వ్యాపారానికి సంబంధించి విజయాన్ని పొందుకుంటారు. ఎందుకంటే మీ రాశికి అధిపతి శుక్రుడు కదా. సో ఏంటి అంటే శుక్రుడు మీకు సంపదకు చిహ్నం కాబట్టి వ్యాపారానికి అనుకూలంగా ఉండేందుకు శుక్రుడి యొక్క అనుకూలత వల్ల ఏంటి అంటే మీకు ఎక్కువగా స్టార్టింగ్లో కాస్త అటు ఇటుగా నష్టాలు వచ్చినా పోను పోను ఏంటి అంటే సక్సెస్ని సాధిస్తారు వ్యాపారంలో. చక్కగా ప్రాఫిట్ అనేది ఉంటుంది, రిస్క్ అనేది ఉండదన్నమాట. మీకు సంబంధించి పర్టికులర్గా thularasi వారికి వ్యాపారంలో రిస్క్ అనేది చాలా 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 తక్కువ అండి. ఇక వ్యాపారం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పాలి. కాబట్టి మీలో ఎవరైనా సరే అటువైపుగా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒక మంచి రోజులు అంటే కాస్త మీకు తగ్గ మంచి రోజులు మీ పర్సనల్ జాతకం ప్రకారం మంచి రోజులు చూసుకుని ఖచ్చితంగా స్టార్ట్ చేస్తే మీరు ఖచ్చితంగా మీరు అనుకునే దానికంటే ఎక్కువగా బెటర్ ప్రయోజనాలను, చాలా మంచి ప్రయోజనాలను పొందుకుంటారండి. ఇక ఇల్లు లేదా ఆస్తి కొనుగోళ్లు ప్లానింగ్లో ఉంటే గనక చాలా ఆశాజనకమైన మార్పులు కనిపిస్తాయి. అవునండి, thularasi వారు మీరు ఇల్లు లేదంటే ఆస్తి కొనుగోలు సంబంధించి ఏదైనా ఒక ప్లానింగ్లో ఉంటే కనుక ఆశాజనకమైన మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. ఇక వివాహం కోసం వెయిట్ చేస్తున్న వారికి ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీ పిల్లల ఆరోగ్యం అనేది మీకు ఇబ్బందిని తెచ్చిపెడుతుందని చెప్పుకోవాలి. ఈ సమయంలో కాస్త ఓర్పుగా ఉండాలి కనుక మీ పిల్లల ఆరోగ్యం విషయంలో మాత్రం ముందు నుంచే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మేలండి. సాధారణంగా చూసుకుంటే మరికొద్ది రోజుల్లో అంటే మరి కొద్ది రోజుల తర్వాత నుంచి కూడా ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. కాకపోతే ఈ లోపు ఏంటంటే కాస్త ఓర్పుగా నేర్పుగా ఉంటూ వాళ్ళని సరి చూసుకుంటూ చక్కగా ఎప్పటికప్పుడు వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటే సరిపోతుందండి. ఇక సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం thularasi వారికి ఒక స్త్రీ వలన జరిగేది తెలిస్తే మీరు షాక్ అవుతారండి. జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆమె మరెవరూ కాదండి, మీ ఇంట్లోనే ఉంటూ మీకెంతో సన్నిహితంగా మెలిగేటటువంటి మహిళేనండి. మరి ఇక ఈ యొక్క సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం thularasi వారికి ఏ స్త్రీ వలన మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి ఎన్నో ఏళ్ల నుంచి లేని ఒక అదృష్టం అనేది ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఇక మీదట మీకు స్త్రీ నూతన పరిచయాలు కొత్త ఆనందాన్ని కలిగిస్తుంటాయి. కానీ జాగ్రత్తగా ఉండాలి. అలాగే అవి ఇబ్బందులు కూడా పెడుతూ ఉంటాయండి. కొన్ని విషయాలు మీకు నష్టం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కనుక మీరు జాగ్రత్తలు కూడా పాటించాల్సి ఉంటుంది. స్త్రీ పరిచయం విషయంలో thularasi వారు మిశ్రమ ఫలితాలు పొందుకుంటారు. అదృష్టం కలిసి రాబోతుంది. ముఖ్యంగా మీరు మీ యొక్క అనుకూల ఫలితాలను ఎలా అయితే ఆహ్వానిస్తున్నారో ప్రతికూల పరిస్థితులను కూడా మీరు అలాగే బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే thularasi వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి అని చెప్పుకున్నాం కదా. ఆమె మరెవరో కాదు, మీకు చాలా దగ్గర మనిషి. ఆమె అంటే ఆమె మీకు చిన్నప్పటి స్నేహితురాలు కావచ్చు, మీ దగ్గర బంధువు కావచ్చు, లేదంటే కాలేజీ రోజుల్లో కలిసి చదువుకున్న బెస్ట్ ఫ్రెండ్ కూడా కావచ్చు, లేదా అంటే మీ తోటి కొలీగ్ కూడా కావచ్చు. ఇలా thularasi వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి. నిజంగా చెప్పాలి అంటే ఆ స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. 100% ఇలానే జరుగుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదండి. అవునండి, ఒక స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది పూర్తి స్థాయిలో మారబోతుంది.
వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల మీకు కొంత కలిసి వచ్చినట్లు అనిపించినా కూడా అన్ని రకాలుగా నష్టమే కలుగుతుంది. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేసినట్లు అనిపిస్తుందండి. కానీ ఆ డేంజరస్ స్త్రీని మీరు అస్సలు నమ్మొద్దు. ఆ స్త్రీకి కాస్త దూరంగా ఉండండి thularasi వారు. అవునండి, ఆ స్త్రీకి మీరు కాస్త దూరంగా ఉండాలి. ఎవరైనా కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. పాత వాళ్ళైనా సరే కొత్త వాళ్ళైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త కాస్త ఏమరపాటు ఉన్న జరిగిన నష్టాన్ని ఎవరు అంచనా వేయలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే కనుక ఈ సమయంలో మీకు ఆ స్త్రీ వల్ల ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి thularasi వారు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. మీరు నిజంగా నిజం చెప్పాలంటేనండి, thularasiలో జన్మించిన జాతకులు మీరు ఆ స్త్రీ వలన రాబోయే రోజుల్లో మీకు వారు మీకు సహాయం చేసినట్లే, మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేసినట్లే ఉంటారు, మీకు ఆర్థికంగా హెల్ప్ చేసినట్లే అనిపిస్తుంది. కానీ అవన్నీ కూడా మిమ్మల్ని మభ్యపెట్టడానికి చేసేవి. కాబట్టి మీకు తెలిసిన స్త్రీ అయినా లేదా తెలియని మహిళ అయినా సరే ఎవరైనా సరే కాస్త ఏమరపాటుగా ఉన్నారంటే వారి వల్ల జరిగిన నష్టాన్ని ఎవ్వరం కూడా అంచనా వేయలేం. కాబట్టి ఆ మీ సభలు మీ పైన పగ తీర్చుకోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందండి. ఆ యొక్క స్త్రీ నుంచి మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి thularasi వారు. సో చూశారు కదా, సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం రోజున మీ జీవితంలో ఏం జరగబోతుందన్న విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందని అనుకున్నాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే thularasi వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకుని మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.